హాయ్ ఫ్రెండ్స్, రజిని బయోపిక్ హీరో ఎవరబ్బా అంటున్న నెటిజన్స్, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ బయోపిక్కు రంగం సిద్ధమైంది. బాలీవుడ్ ప్రొడక్షన్స్ సాజు నడియార్ వాళ్ళు భారీ బడ్జెట్తో నిర్మించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీరిద్దరు చెన్నైలో కలుసుకోవటం ఈ వార్తకు మరింత బలం చేకూరింది. మామూలుగా మన మధ్య లేని లెజెండ్ల్ని వాళ్ళ కథలను తెరపైన చూపించటం ఇప్పటిదాకా జరిగింది. సావిత్రి జీవితగాథగా మహానటి, ఎన్టీఆర్ జీవితగాథగా మహానాయకుడు, కథానాయకుడు, తలైవి ఆ కోణంలో వచ్చినవే. సంజు ఒకటే మినహాయింపు. ఇళయరాజా మాత్రం ఆయన ఉండగానే ధనుష్ హీరోగా ఇటీవలే ప్రకటించిన సంగతి తెలిసిందే. రచనలో కమల్ హాసన్ కూడా పాలు పంచుకుంటున్నారట. క్రీడాకారులకు సంబంధించిన లివింగ్ లెజెండ్ల మీదనే ఎక్కువ మూవీలు వచ్చాయి. సచిన్ టెండూల్కర్, మహేంద్ర ధోని, అజారుద్దీన్, మేరీ కోమ్, మిథాలీ రాజు ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. ఇక రజనీ జీవితాన్ని స్క్రీన్ మీద చూడాలనుకోవటం మంచి ఆలోచనే, కానీ ఆ పాత్ర ఎవరు చేస్తారన్నదే పెద్ద ప్రశ్న. ధనుష్ ఆల్రెడీ ఇళయరాజా చేస్తున్నాడు కాబట్టి ఒకే సమయంలో రెండు సినిమాలు సాధ్యం కావు. నెక్స్ట్ ఆఫర్గా కోలీవుడ్లో చాలామందిని చూశారు, కానీ రజనీ గెస్ని మ్యాచ్ చేయటం అంత సులభం కాదు. ఏమాత్రం తేడా వచ్చినా రజనీ ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ మామూలుగా ఉండదు. ఇక రజనీ జీవితంలో డ్రామా అయితే చాలానే ఉంది. బస్సు కండక్టర్గా కెరియర్ని మొదలు పెడతాం, ప్రాణ స్నేహితుడు మాటలు విని ఉద్యోగం వదిలేసి చెన్నై రావటం, అవకాశాల కోసం ప్రయత్నాలు చేయటం, బాలచంద్ర దగ్గర శిష్యరికం చేయటం, కమల్ హాసన్తో స్నేహం, అలాగే లలితతో ప్రేమ వివాహం, బాలీవుడ్ ఛాన్సులు, ఇలా చాలా పాయింట్సే ఉన్నాయి. కాకపోతే వీటిని సమర్థవంతంగా హ్యాండిల్ చేయబోయే దర్శకుడు కావాలి. అతను ఎవరై ఉంటారనేది మాత్రం ప్రస్తుతానికి సీక్రెట్గా ఉంచారు. సెల్ట్ ఐకాన్ రజనీ స్టైల్ని తెర మీద చూసేందుకు రజనీ ఫ్యాన్స్కి, మూవీస్ లవర్స్కి కనుల పండగే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.